నమస్తే జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ న్యూస్ కి స్వాగతం బహుళ పౌర్ణమి గురువారాన్ని పురస్కరించుకుని ఖమ్మం సాయిబాబా మందిరంలో వేడుకలు నిర్వహించారు బాబా వారికి అభిషేకాలు అలంకరణలు ప్రత్యేక పూజలు అనంతరం అన్నప్రసాద వితరణం వితరణ చేశారు మధురా నగర్ శ్రీ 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 సమర్థ సద్గురు సాయినాథ మందిరం అధ్యక్షులు కూరాకుల నాగభూషయ్య కవిరాజ్ నగర్ శ్రీ సిరడి సాయిబాబా మందిరం అధ్యక్షురాలు పద్మజ రెడ్డి కానాపురం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం అధ్యక్షులు హనుమంతరావు విజయనగర కాలనీ శ్రీ సిరిడి సాయిబాబా మందిరం అధ్యక్షులు ఫణిబట్ల రాజలింగయ్య సిద్ధాంతి శ్రీకృష్ణ సాయి ఆశ్రమం అధ్యక్షులు లగడపటి రామారావు వరప్రసాద్ సిరిడి సాయి మందిరం వెంకటగిరి గేట్ జ్ఞాన జ్ఞానమందిరం మామిల్లగూడెం వీడివోల కాలనీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు ఆర్ఆర్ స్పోర్ట్స్ అధినేత మర్రిపల్లి భాస్కర్ పద్మ వివాహ ముప్పై రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అన్నప్రసాద్ వితరణ చేశారు శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలోని జూన్ ముప్పై నుంచి జూలై ఏడు వరకు నిర్వహించనున్న వి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆశ్రమ అధ్యక్షులు లగడపట్టి రామారావు కోరారు సంబంధిత ప్రచార పత్రాలను కూడా సభ్యులు ఆవిష్కరించారు

ಜೂನ್ ಗುರುವಾರು ಸೇವದು ಬಾಬಾವಲಿ ಸಮಿಷೇಕ ಗುರುವಾರು ಕಿರಿವಾರ ಸೇವದ ಸಮರ್ಪಿಸ್ ಮೇರೆ ಕಡೆ ಶಿವಗುಂಜಿ ತಾಲಿ ನಾಲ್ವಣಿ ಸರಸ್ವಿಗಾರೋವಿ ಅಲ್ಲೇ ಪ್ರತಿ ಗುರುವಾರ ಅಭಿಷೇಕ ಅಲ್ಲೇ ప్రతి గురువారం అన్నప్రసాంగా మరియు ప్రతి నెలలో నెలలోకి వినపం అన్నం పరంప్రేమ స్వరూపం దయచేసి వృధా చేయరాజు తగినంతగా మనకి వడ్డ చేయడానికి మన ఈరోజు సభ్యులు మరియు మన కృష్ణ సాయి సభ్యులు ఉన్నారు దయచేసి ఏదే వృధా చేయవద్దని మనకి ఇరవై వేడుకలు సిల్వర్ జిబీవేకలు ఈ మాసం ముప్పై తారీఖు నుంచి ప్రారంభమవును మన ఆశ్రమంలో ఎప్పట్లాగానే మన ఆశ్రమం నిర్మాణం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు రెండు వేల సంవత్సరాలు నిర్మాణం జరిగి ఒక కార్యక్రమాలన్నీ మన తెలంగాణ జిల్లాలోనే ప్రప్రథమంగా మన సాయి మాల ఇక్కడే ప్రవేశపెట్టినాము అందరూ ఈ కార్యక్రమానికి లీలాపాత్రి ఉన్నారు ఈ కరపత్రాల ప్రకారంగా ముప్పై తారీఖు నుంచి చక్కగా కార్యక్రమం నిర్వహించుకున్నాం ఈ మాలధారణ స్వీకరించేవారు వారు ముప్పై తారీఖు ఉదయాన్నే మన ఆశ్రమానికి చేరుకోగలం మన అలాగే ఈ పదకొండు మాలదారు రంగాను ఐదు వందల నాలుగు పరగా స్వీకరించబడుతుంది మన ఆశ్రమాలు చేస్తాయి ఐదు వందల నాలుగు ఇచ్చిన వాళ్ళు ప్రతిరోజు ఉదయం ప్రసాదం మరియు మధ్యాహ్న భిక్ష సాయంత్రం అల్పాహారం మన ఆశ్రమం బాబాలి ప్రసాదంగా అందరికీ ఇవ్వబడుతుంది కావున ఈ ఎవరు మిస్ కాకుండా దయచేసి అందరూ చూడండి ఈ కడపత్రభ్యులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయగలం మరి చేయాలి भगवान की कृपा करते हैं अलग गुरु साहिं नमः नमः गुरु साहिं नमः नमः मेरे साहिं नमः नमः सद्गुरु साहिं नमः नमः सद्गुरु साहिं की जय गुरु साहिं महाराज की 好了，好了。